హ్యాపీ యానివర్సరీ అత్తయ్యలు మావయ్యలు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మ నాన్న, పెద్దమ్మ పెదనాన్న.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అత్తయ్య గారు మామయ్య గారు.
ఇది చెప్పింది ఇది చెప్పింది.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ నానమ్మలు తాతగారులు.
హ్యాపీ యానివర్సరీ అమ్మమ్మలు తాతగారులు.
చెప్పు.
హాయ్ నానమ్మ తాతయ్య, హ్యాపీ యానివర్సరీ. నానమ్మ తాతయ్య, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
పెద్దమ్మ పెదనాన్నకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ యానివర్సరీ నాయనమ్మ తాతయ్య.
హ్యాపీ యానివర్సరీ తాత మామ.
అత్తయ్య మామయ్యకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ యానివర్సరీ నాయనమ్మ అండ్ తాతయ్య.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నపూర్ణక్క బావగారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు ఝాన్సక్క బావగారు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్క బావ.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మమ్మ అండ్ తాతయ్య.
హ్యాపీ మ్యారేజ్ డే అత్తయ్య మామయ్య.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బాబాయ్ పిన్ని.
అన్నయ్య గారు వదిన గారు happy anniversary.
Hi aunty uncle, happy wedding anniversary, enjoy the day.
అత్తయ్యకి మామయ్యకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హాయ్ వదినమ్మ అన్నయ్య, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
తాతయ్య గారు అమ్మమ్మకి happy wedding anniversary.
Happy marriage day పిన్ని గారు బాబాయ్ గారు.
బాబాయ్ గారికి పిన్ని గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అత్తయ్య మామయ్య హ్యాపీ మ్యారీడ్ లైఫ్.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్కయ్య గారు బావగారు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నయ్య గారు వదిన గారు.
నాయనమ్మ తాతయ్య హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
Happy marriage day Jhansi, happy marriage day Krishna.
బాబాయ్ గారికి పిన్ని గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ యానివర్సరీ అమ్మమ్మ తాతయ్య.
నమస్తే బావగారు, చెల్లమ్మ గారు, హ్యాపీ యానివర్సరీ.
ఝాన్సక్కకి కృష్ణమావయ్యకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అన్నపూర్ణక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఝాన్సక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మమ్మలు తాతయ్యలు.
హ్యాపీ మ్యారేజ్ డే అన్నపూర్ణ వదిన గారు అన్నయ్య గారు.
హ్యాపీ మ్యారేజ్ డే బావగారు అక్కయ్య గారు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బాబాయ్ చిన్నమ్మ.
Happy marriage to you Krishna. Happy marriage to you Jhansi.
Happy wedding anniversary అత్తయ్య అండ్ మావయ్య. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
హాయ్ పిన్ని, హాయ్ బాబాయ్, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
Hi uncle, hi aunty, happy wedding anniversary. Have a good day.
Happy wedding day mummy and daddy. Happy wedding day Chinnamma and బాబాయ్.
Happy wedding anniversary aunty and uncle, Krishna uncle and Jhansi aunty.
Happy wedding anniversary day Annapurna పిన్ని బాబాయ్ గారు. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ఝాన్సీ పిన్ని బాబాయ్ గారు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అత్తయ్యలు మామయ్యలు. మీరు అలానే కలకాలం చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
హ్యాపీ యానివర్సరీ అమ్మమ్మ అండ్ తాతయ్య. హ్యాపీ యానివర్సరీ ఝాన్సీ అమ్మమ్మ అండ్ తాతయ్య.
పెళ్లి రోజు శుభాకాంక్షలు నానమ్మ అండ్ తాతయ్య.
హ్యాపీ మ్యారేజ్ డే అత్తయ్య మామయ్య, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ అత్తయ్య మ్యారేజ్ డే పెళ్ళి.
హాయ్ ఆల్ ఆఫ్ you, అందరికీ సాయిరామ్. ఈరోజు వైరాలో ఉన్నటువంటి నూకల అన్నపూర్ణ అక్కకి అలాగే కొప్పురావూరి ఝాన్సీ అక్కకి పెళ్లి రోజు శుభాకాంక్షలు మా ఫ్యామిలీ తరపున. Happy happy wedding anniversary Nookala అన్నపూర్ణక్క and Jhansi అక్క.
డాడీ మామకి డాడీ మామకి తాతకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అన్నపూర్ణ ప్రసాద్ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మరియు కొప్పురావూరి ఝాన్సీ కృష్ణకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ మ్యారేజ్ డే బాబాయ్ చిన్నమ్మ.
Happy marriage day Krishna Jhansi. Happy happy. ఇలాంటి మ్యారేజ్ చాలా చేసుకోవాలి మీరు. ఆ దేవుడు దీవించాలి, మంచిగా ఉండాలి, మా కుటుంబం అంతా మంచిగా ఉండాలి. Happy marriage day Krishna Jhansi.
Happy marriage day Annapurna. Happy marriage day Jhansi.
Hi అమ్మమ్మ, హాయ్ తాతగారు, happy wedding anniversary.
Happy anniversary అత్తయ్య మామయ్య. ఇలానే నిండు నూరేళ్ళు కలిసి ఉండాలని కోరుకుంటూ మీ మేనగోడలు.
హ్యాపీ యానివర్సరీ అమ్మమ్మలు తాతగారు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మమ్మ తాతగారు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మమ్మలు అండ్ తాతగారులు.
హ్యాపీ యానివర్సరీ అమ్మమ్మలు తాతయ్యలు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మమ్మలు తాతయ్యలు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ వదిన గారు అన్నయ్య గారు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నపూర్ణ ప్రసాద్.
పోను.
పెళ్లి రోజు శుభాకాంక్షలు ఝాన్సీ.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ నాయనమ్మ తాతయ్య.
నానమ్మ తాతగారు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్కలు బావలు. బాబా బ్లెస్ you.
హాయ్ అమ్మమ్మలు తాతగారు, happy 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 wedding anniversary.
Happy wedding anniversary అమ్మ నాన్న, పెద్దమ్మ పెద్దనాన్న.
అత్తయ్య మావయ్యకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు ప్రసాదన్నయ్య అన్నపూర్ణానికి, ఝాన్సీ కృష్ణన్నయ్యకి.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చిన్నమ్మ బాబాయ్, ఇద్దరు చిన్నమ్మలు ఇద్దరు బాబాయిలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అత్తమ్మ గారులకి మావయ్య గారులకి.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అత్తయ్య గారు మామయ్య గారు.
హ్యాపీ వెడ్డింగ్ డే అమ్మ నాన్న, పెద్దమ్మ పెద్దనాన్న.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చిన్నమ్మలు బాబాయిలు.
అన్నయ్య చెప్పింది అన్నయ్య చెప్పింది.
స్టార్టా? అత్తయ్య గారు మావయ్య గారులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Very good.
ఓకేనా?
హాయ్ అత్తయ్య గారు మామయ్య గారు, పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి.
అవును చెప్పి.
హాయ్ చిన్నమ్మలు బాబాయిలు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నపూర్ణమ్మ గారు, పెళ్లి రోజు శుభాకాంక్షలు ఝాన్సీ గారు.
హ్యాపీ మ్యారేజ్ డే ఝాన్సీ అత్తయ్య గారు, కృష్ణమావయ్య గారు.
అనుకున్న అక్క బావకి ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మరియు ఝాన్సక్క బావగారికి ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ వెడ్డింగ్ డే నూకల ప్రసాద్ గారు, అన్నపూర్ణ గారు, కృష్ణ గారు, ఝాన్సీ గారు. హాయ్.
ఇద్దరు చెల్లెలకి ఇద్దరు మరుదులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఆయు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మంచిగా.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నపూర్ణ ప్రసాద్. పెళ్లి రోజు శుభాకాంక్షలు Jhansi Krishna. God bless you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు వదిన గారు అన్నయ్య గారులకి.
మామయ్యలకి అత్తయ్యలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
చిన్నమ్మలకి బాబాయిలకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
తాతయ్యలు అమ్మమ్మలు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
హాయ్ చిన్నమ్మలు బాబాయిలు ఇద్దరికి హ్యాపీ మ్యారేజ్ డే.
అన్నపూర్ణ మీ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. అండ్ ఝాన్సీ మీ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఝాన్సీ కృష్ణమూర్తి గారికి వివాహ శుభాకాంక్షలు. దేవుడు ఆశీర్వదించుగాక.
అన్నపూర్ణక్క ప్రసాద్ బావ పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఝాన్సక్క కృష్ణ బావ మీకు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అమ్మాయి వదిన, అన్నయ్య వదిన పెళ్లి రోజు శుభాకాంక్షలు. అమ్మాయి ఝాన్సీ అబ్బాయికి నీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
జయ గురుదేవ్. అన్నపూర్ణక్క బావగారికి అక్కకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అండ్ పెళ్లి రోజు శుభాకాంక్షలు ఝాన్సక్క బావగారికి. జయ గురుదేవ్.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ నానమ్మలు తాతగారులు. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా మీతో జాయిన్ అవుతా.
అన్నపూ అన్నపూర్ణ అన్నపూర్ణ వదినికి అన్నయ్యకి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఝాన్సీ వదినికి అన్నయ్యకి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ఝాన్సీ అత్తయ్య గారు, మామయ్య గారు, అన్నపూర్ణ అత్తయ్య గారు, మామయ్య గారు.
డార్లింగ్, పెళ్లి రోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో మరెన్నో కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా. అలానే ఝాన్సీ గారు, మీకు కూడా అండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హాయ్ అన్నపూర్ణ మరిది గారు, పెళ్లి రోజు శుభాకాంక్షలు ఇద్దరికి. హాయ్ ఝాన్సీ మరిది గారు, ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. నలుగురికి గాడ్ బ్లెస్ you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నపూర్ణ మరిది గారు, ఝాన్సీ మరిది గారు.
Hi Annapurna aunty, Prasad uncle, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈరోజు ఝాన్సక్క కృష్ణ అంకుల్ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీ రెండు జంటలు ఇలాగే ఎన్నో పెళ్లి రోజు జరుపుకోవాలని కోరుకుంటూ మా ఫ్రెండ్స్ అందరి తరపున, మా తరపున, మా ఫ్యామిలీ తరపున మీ ఇద్దరికి happy wedding anniversary.
Happy marriage day అత్తయ్య గారు, మావయ్య గారు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మమ్మ తాతయ్య.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ చిన్నమ్మలు బాబాయిలకి.
రోజు శుభాకాంక్షలు అమ్మకి, నాన్నకి, బాబాయ్కి, చిన్నమ్మకి. Once again happy wedding anniversary.
Happy wedding anniversary అమ్మమ్మలు అండ్ తాతయ్యలు.
యూ. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా మీ అందరూ మాకు మీ దీవెనలు, చక్కని ఆశీస్సులు అందించినందుకు అందరికీ ధన్యవాదాలు. మీ వీడియోల ద్వారా, మీ మెసేజ్ల ద్వారా, మీ ఫోన్ కాల్స్ ద్వారా మీ సంతోషాన్ని, ఆనందాన్ని మాతో పంచుకున్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా ఇద్దరి తరపు నుండి ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you, thank you, thank you very much.